హాయ్ అండి మీ అందరికీ. ఇంకా పెళ్లి సెలబ్రేషన్ అయిపోయేలేకే మా వదిన మా అన్నయ్య మొత్తం అయితే ఊరు వెళ్ళిపోతున్నారు. మా మరిదళ్ళు వచ్చేసి వాళ్ళ అత్తగారింటికి వెళ్ళారు. ఎవరు అత్తగారింటికి వాళ్ళు వెళ్తున్నారండి.
ఆడ ఛార్జర్ ఏది ఆడిది?
నిషి మీ అత్తగారి ఇల్లు ఇదేగా, ఇక్కడ ఉండొచ్చుగా.
ఇదేనా?
ఏమే ఇదే నిషి వాళ్ళ అత్తగారి ఇల్లు. సరేనండి, మొత్తం అయితే మా వదిన అయితే బ్యాగ్ అయి మొత్తం సర్దేసుకుంది. వదిన సర్దేసుకున్నట్టేనా? మీయేనా మాయను పోతున్నాయా?
మాయేమి ఏం తీసుకెళ్ళట్లేదు.
మాయేం పోవట్లేదా? అదిగండి మొత్తం అయితే ఇంక మా వదిన మొత్తం బట్టలు మొత్తం సర్దేసింది. ఏంది అత్తమ్మ తిన్నావా? సర్దేవా మొత్తం? మొత్తం వాళ్ళేనే మనకి పోతున్నాయా? వాళ్ళేనా? మంది ఒక్కొక్కటే. పెళ్ళికి వచ్చారు కదండి, ఇంకా ఆడపిల్లకి పెట్టాలి కదా, అయ్యోటికే పోతున్నాయి మాయి. మా ఆయన తల్లి ఫోన్ చేసే మరి రాత్రి వెళ్ళారండి మా మరిదళ్ళు అయితే. తిన్నావా అమ్మమ్మ? అన్న తిన్నావా? మా అత్త వాళ్ళ అమ్మ అంటే ఆమె ఎవరో చెప్పిపోయింది, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ అండి. ఇంకా మొన్న పెళ్ళప్పుడు కూడా ఓరకు నవ్వుతుంది రాజీ, అతి ఎక్కువైందని చెప్పేసి పెళ్ళప్పుడు కూడా కామెంట్లు పెట్టారు. వదిన ఎందుకు నవ్వి నాకు నేను మా వదిన పౌడర్ పూసుకుంటుంది. ఇంటికి పెద్ద కోడలు కదండి, ఇంకా అన్నీ ఇంకా బాధ్యత పహారంగా చేసుకున్నాము. దాన్ని బట్టి ఇంకా రాజీ ఎక్కువగా నవ్వుతుంది. మొహం నల్లంగా పెట్టుకుని తీసినా కానీ రాజీ ఏంది డల్గా ఉంది, పెళ్లి చేయటం ఇష్టం లేదా అనుకుంటారు. నవ్వినా కానీ ఒక బాధ, నవ్వకపోయినా ఒక బాధ. పౌడర్ పూసుకుంది మా వదిన అయితే. రిషి నాకు తెలిసి హాయ్ హాయ్ చెప్పు నీసే నీసే అంటున్నా. సుహాసిని ఈ పిల్ల సోప్ పేట్లు మొత్తం తింటుందండి. నాకోటి అమ్మా, నాకోటి. మా నిషి పోతున్నారు. మళ్ళీ మా పెద్దదిని కూడా ఊరు వెళ్తుంది ఈరోజు అయితే. రెడీయా? ఇంక రాండి మరి బయటికి.
చెల్లెలు అలానే ఇంకా మా చిన్న చెల్లి అయితే ఈరోజు, మా పెద్ద చెల్లి ఏమో రేపు ఉదయాన్నే బయలుదేరుతుంది. ఇప్పుడు బయలుదేరినా మళ్ళీ చీకటి పడుతుంది కదా, ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పేసి ఇంకా రేపు చీకటితో బయలుదేరితే వాళ్ళు గుంటూరు వెళ్ళాలి కదా, వీళ్ళైతే దగ్గరలో ఇంకా సత్తెనపల్లి దగ్గర దొంగ గేర్లపాడు అని చెప్పేసి, అంటే రెండు గేర్లపాడులు ఉన్నాయి.
సత్తెనపల్లి.
మామూలు గేర్లపాడు అని అంటా ఉంటారు, మనకు కూడా తెలియదు. గేర్లపాడులే అండి. ఆ గేర్లపాడు అయితే ఇప్పుడు బయలుదేరినా కూడా గట్టిగా బైక్ మీదే కాబట్టి ఒక గంటలో వెళ్ళిపోతారు. మేమే డ్రాప్ చేసేది, బైక్ లేదనుకుంటగా,
బైక్ లేదు, బస్కే. మీరు ఏళ్ళు దాకా వదిలిపెడితే బస్కే.
బస్సేనా?
వెళ్తూ దాకా బండి మీద
ఒక బండేనా మరి ఉంది? ఒక బండి ఉంది.
ఒక బండి ఉంది.
సరే సరేనండి. ఇంకా నేను ఒక బండి మీద, మా బాబాయ్ ఒక బండి మీద, ఇంకా మా అమ్మాయిని ఎక్కుకొని ఇంక త్వరగా వెళ్తారు. వెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తే అక్కడ నుంచి సత్తెనపల్లి, అక్కడ నుంచి వెళ్ళి ఇంకా గేర్లపాడు వెళ్తారు. ఓకేనా? అందరూ ఇంకా మెల్లమెల్లగా వెళ్ళిపోతున్నారు. మా ఇంటి పిల్లలు కొంచెం బాధగా ఉంది అయినప్పటికీ.
మొన్నటిదాకా అసలు ఇల్లు ఎంత కలకల్లాడుతూ ఉందో, ఎంత సంతోషంగా ఉందో చుట్టాలతో ఆడబిడ్డలతో.
అవును, ఇప్పుడేమో మా ఇంటి ఆడపిల్లలందరూ వెళ్ళిపోతున్నారు. ఏం చేద్దాం, వాళ్ళ సంసారం వాళ్ళది, సాగరం ఏదాలుగా.
ఒరే ఒరే ఒరే, ఏ గుట్ల కాలంలో పడతారా?
ఎవరు అత్తారింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సరే మరి వదిన అయితే బయలుదేరి వెళ్ళేటప్పుడు చూపిస్తానండి, చూడండి.
ఆయిల్ కాదులే.
నిషి, ఓ నిషి, ఇటు ఎప్పుడొత్తా మళ్ళీ?
అబ్బాయి, ఆయిల్ సరిపోతుంది చూడు.
ఏంటది
ఆటో కరబోసుకున్నారా?
ఆయిల్ లేదు తాత.
ఆరు పడితే.
నన్ను పోసిందే లేటర్ టికెట్ దిగి.
ఓకేనండి, ఇంకా మా చెల్లెలు అయితే అన్నీ సర్దేసుకుంది. సర్దేసుకొని ఇంకా ఇక్కడ నుంచి ఏల్చూరు వెళ్ళాలి. మాకు పల్లెటూరు కదా, ఇక్కడ నుంచి ఇంకా బస్సులు కానీ, ఇంకా బస్సులు అంటే ఉదయం 6 గంటలకి, సాయంత్రం 6 గంటలకి, ఇంకా మధ్యలో ఏముండవు, ఆటోలు కూడా ఉండవు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే. ఇంకా ఒకవేళ ఆటోలకు వెళ్ళాలన్నా కారు నుంచి పోయి వెళ్ళాలి. ఇంకా ఇవన్నీ ఇబ్బంది పడేకాడికంటే ఏల్చూరు పోతే డైరెక్ట్గా వాళ్ళ ఊరు బస్సు ఉంది, ఎక్కువ వెళ్తారన్నమాట. అడిగింది.
పోతుండు.
హాయ్.
లంస పొద్దు ఏమొద్దు బా.
నిషే ఎన్నింటికి వస్తా?
5ంటికి అయ్యక్కో రయ్యా.
అరే బాదం పాలు ఆడు కొనుక్కుందిగా పారా.
ఏయ్
అన్నయ్య బండి ఎక్కుతావా, ఈ బండి ఎక్కుతావా?
మీ ఇద్దరు ఆ బండి ఎక్కిపోండి, వీళ్ళిద్దరు ఆ బండి ఎక్కు వస్తారు.
ఇదిగో
అనేసి నాకేమోడబ్బా, నీ బుడ్డమ్మకి అమ్మా.
కింద
జాగ్రత్త బండి అన్న. మళ్ళీ ఎప్పుడు వస్తారు?
1:30.
రారా వదినా, జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త, పనికి పోతా ఉండు.
ఇటు చూడు వదిలి కల్లి.
జాగ్రత్త పండి, పాంగల్ని ఫోన్ చేయండి. బాయ్.
బాబా జాగ్రత్త. ఆగది వచ్చింది
సంచి పెట్టిరా.
ఓయ్ సంచి అదిగండి.
పట్టుకుంటారు.
ఇదరి.
మరి అదే సంచి తీసుకొని పోతున్నా పిల్ల.
ఉండే దానాలు దెబ్బ చూపిస్తుంది సంచులు సంచులు గొడ్లు.
ఏ ఏ
ఓకేనండి, ఇంక ఇప్పుడే ఏల్చూరు వచ్చింది మాట. ఇంకా మా బావాలకి ఇక్కడ నుంచి బస్కా ఆటోకా? బస్సేనా? ఏ ఊరు బస్సు ఇది అను? ఏ ఊరు బస్సు? నరసరావుపేట బస్సు. ఇక్కడ నుంచి నరసరావుపేట వెళ్ళి ఇంకా అక్కడ నుంచి ఏమో ఇంకా సత్తెనపల్లి బస్సు ఎక్కుతారండి. బండి అడ్డం ఇది, అది మాట మ్యాటర్.
ఏంటి మా అమ్మాయి ఏదో పిలుస్తుంది, ఏదో పార్టీ ఇచ్చిద్ది అనుకుంటా. మన దాకా మేము పార్టీ ఇచ్చాం, ఇప్పుడు మాకు పార్టీ ఇస్తున్నారా? ఓకేనండి, ఇక్కడ మనం చాలాసార్లు చూపించింది సాధుబాబుకి బర్త్డేకి, అలానే ఇంకా అందరికి బర్త్డేకి ఇక్కడే కేక్ తెచ్చుకొచ్చేది.
బాదం పాలు తింటాను.
ముందు మీ డాడీకి తీసుకో థమ్స్అప్. ఏం కావాలి బాబాయ్?
ముందు
ఏదైనా కాస్ట్ చెప్పు.
ఏదో ఒకటి తీసే చిన్న థమ్స్అప్లోనే అడుగు.
ఏదో ఒకటి తీసుకొని పిల్లల సార్లే మాకెందుకులే కానీ పాండి. ఇంకా
కూల్ కేక్ తింటా.
చాలా బాగుంటుంది టేస్ట్. బూందీ, చకోడి,
చెన్నై చెన్నై మరేమున్నాయంట?
సాల్ట్ బిస్కెట్స్. ఇంకా సుహాసినికి కూడా తీసుకెళ్దాం వెళ్తా వెళ్తా కేక్స్ అవన్నీ. నాకు ఒకటిరా అది అద్దిన అది అద్దినరా ముందు కరిగిపోతుంది. నిషి అబ్బో నాకు వాళ్ళు ఇచ్చింది కదా తినమనే. ఇదిగో నిషి నువ్వు తినమా, నాకు వద్దులే తీసుకో. ఇది తీసుకో అమ్మ పిల్లలకి. ఏదో అట్లా ఈ రెండు. ఓకేనండి, ఇంకా మా బావాలు చెప్పారు కదా నర్సరావుపేట బస్సు ఉంది ఇక్కడ నుంచి. ఇంకా అంటే అద్దంకి నర్సరావుపేట తిరుగుతూ ఉంటాయి కదా, ఇంకా ఆ బస్సు ఎక్కి వెళ్తారు. అక్కడ నుంచేమో ఇంకా సత్తెనపల్లి వెళ్ళొచ్చు. సాధుబాబు వచ్చి ఉంటాడు ఇంటికి. ఇప్పుడు 4 అవుతుంది టైం. అంగన్వాడి స్కూల్కి వెళ్ళాడు. ఇంకా నానా దా నాన్న అమ్మాయి ఏది అమ్మాయి ఏది అని అంటా ఉన్నాడు. ఇంకా త్వరగా వెళ్ళి ఏమైనా తీసుకొని రావాలి, పికప్ చేసుకోవాలి స్కూల్ కాడికి వెళ్ళి. నిషి,
ఇసి మాయ పిలుస్తున్నాడు ఆయన.
ఏ నిషి హాయ్ చెప్పు. మళ్ళీ ఎప్పుడు వస్తావు
రేపు.
నిషి? మళ్ళీ ఎప్పుడు వస్తావమ్మా? 5ంటికి వస్తావా? అటు అటు పోయి ఇటు రావడమే గమ్మనే.
అమ్మాయి కట్టు బాగుంది కదా.
బాగుంది.
సరేనండి, ఉదయం అయితే ఇంకా ఊరు వెళ్ళిపోయారు కదా. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే రాత్రి ఇంకా అంత జర్నీ చేసి వచ్చేలేక హుషారు లేక పనుకుంది. నేనైతే ఇంక ఎంటలన్నీ ఉన్నాయి కదా అన్నం ఇవన్నీ.
ఓయ్ వస్తున్నాను. అంట్లు మొత్తం బయట వేసుకోవాలి. ఫ్రెండ్స్ ఏం ఊరికి ఏడిపిస్తూ ఉందండి. బయట కసూరు చేసుకొని అంట్లు ఏదో వేసుకుంటాను త్వర త్వరగా.
ఓకేనండి, ఇంకా బస్సు అయితే ఇంకో 10 నిమిషాలు పావుగంటలో వచ్చేసిద్ది. అమ్మా నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త. మళ్ళీ రండి ఒక 15 రోజులకు. ఎప్పుడు బాబాయ్ మళ్ళీ రమ్మంది?
16 రోజులు.
16 రోజుల పండగ. సరే రండి, అది ఫోన్ చేయండి, మేము వస్తాం. సరేనా? జాగ్రత్త పిల్లలు. నువ్వు అత్తమ్మ అని అడిగాను చెప్పు.
సమానం.
బాయ్ రా, బాయ్ బాయ్ లత్త.
పడుతుంది.
రిషి బాయ్, వెళ్తున్నా నేను, బాయ్. ఎప్పుడు ఎగిరే పని గుర్రం లాగే పిల్ల. ఓకేనండి, బయలుదేరుతాం పదండి. ఇంకా పిల్లలకి ఇంకా మా చెల్లెలు వాళ్ళ అల్లుడికి ఇయ్యన్నా అని చెప్పేసి ఇచ్చింది మాట, కేక్ పార్సల్ చేసి, కూల్ కేకు. వెళ్తాం పోయి సాధుబాబు పిల్లలు తింటారు. సరేనా, వెళ్దాం పదండి. రాజకుమార్ ఏం చేస్తా? రాజీ ఏం చేస్తున్నావు? అడుగుతున్నావా? ఇదిగో మీ వదిన పంపించింది, కేక్ పంపించింది, పిల్లలకి పెట్టు.
తన్నుకుంటున్నారు వాళ్ళు.
రా తీసుకో.
వస్తున్నా. నేను పెడతాండి.
అమ్మకి పోరా, అమ్మకి అమ్మకి.
అమ్మాయికి అమ్మాయికి పడితే అరే
అయ్యా అడ్డం తిరిగింది సువాసని.
అమ్మాయి అరే
ఎవరు నానా? ఎవరు? అన్నయ్య ఏం చేశాడు? మాయా నలిగి తిట్టి తీసురా. అది కూల్ కేక్ మా తొందర పెట్టి ఆరిపోద్ది.
నాన్నకి నాన్నకి
తీ ఓపెన్ చేయి. ఆ ప్లేట్ ఒకటి తీసుకో. ఆ ప్లేట్ది
అడబెట్టు, ఏ అడబెట్టు.
తీ ఓపెన్ చేయి. చక్కెర ఉంది ఈడ పైన.
ఏది?
అదో రాజీ సుహాసినికి సాధుబాబుకి ఇద్దరు కావాలి కేకులు పాస్తా.
అయ్యా చూడు ఎడ చేశారా?
చెప్పట్లా కూల్ కేక్ అని. చెంచాతో పెట్టు పిల్లలకి. చెంచాలు వచ్చినాయిగా. తీ కేక్ the plate మీద పెట్టు. జాగ్రత్త. దీని మీద పెట్టు. స్పూన్తో పెట్టు. అత్తమ్మ పంపించిందమ్మా నీకు.
బాగుందా సుహాసిని?
బాగుందా?
వాళ్ళు బస్సు ఎక్కి వెళ్తారన్నారులే అమ్మాయి వాళ్ళు. బాబాయ్ కూడా ఇంక ఎక్కించి వెళ్తాలేరా, ఎక్కించి వస్తాలే నువ్వు బాగా అన్నాడు చెప్పాడు మాట.
సరే బాగుంది.
సరే మరి ఇంట్లో పని చేసుకోప్ప.
సరే.
వాళ్ళు మళ్ళీ 15వ తారీఖు వస్తున్నారులే. అంటే మళ్ళీ మనకు ఉన్నాయి ఇంట్లో మళ్ళీ పండగ, ఎన్ని రోజుల పండగ?
ఓడికోటి బియ్యం పొంగలు, ఓడికోటి బియ్యం పొంగలు 16 రోజులకి.
అప్పుడు వస్తున్నారులే. సరే మరి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీ అండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.